પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
అహ్మదాబాద్లో విమానం కుప్పకూలిన ప్రమాదం జరిగినప్పుడు ఫ్లైట్లో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. వారిలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారు. తన కుమార్తెను కలవడం కోసం విజయ్ రూపానీ లండన్ వెళ్తుండగా ఈ విమాన ప్రమాదం జరిగింది. విజయ్ రూపానీ విమానంలో ఉన్న విషయాన్ని ఆయన విమాన ప్రయాణ టికెట్లు, డీజీసీఏ విడుదల చేసిన ప్రయాణికుల జాబితా స్పష్టం చేస్తున్నాయి. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఐదేళ్ల పాటు విజయ్ రూపానీ గుజరాత్ ముఖ్యమంత్రిగా సేవలందించారు. మయన్మార్లో ఓ భారతీయ కుటుంబంలో జన్మించారు విజయ్ రూపానీ. తర్వాత గుజరాత్కి తిరిగి వచ్చి స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పుడే రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా పనిచేసిన రూపానీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జనసంఘ్లోకి చేరడం ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా బీజేపీ అధిష్టానానికి నమ్మకమైన వ్యక్తిగా పేరు తెచ్చుకున్న రూపానీని ప్రధాని మోదీ ఏరికోరి గుజరాత్ ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించారు. ఆయన విమాన ప్రమాదం జరిగినప్పుడు అందులో ఉండడంతో రూపానీ కుటుంబం, బీజేపీ కార్యకర్తలు తీవ్ర విషాదంలో మునిగిపోయారు.
બધા ઘર તપાસીને અંદર કોઈ સાહેબ સાહેબ આમાં હશે જ ને, કોઈ મરી ગયા હોય તે તો કાઢ્યા બધા. એક એક રૂમ તપાસ કરો. મજબૂત પબ્લિક મરી ગઈ.